ఈరోజు కర్మ సిద్ధాంతం గురించి ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మన కర్మ అనేటువంటి మాట ఒత్తు కావనివ్వండి, మామూలు కావనివ్వండి, మన కర్మ అనే మాట మనకు రోజులో కనీసం ఒక్కసారైనా మన నోటంట వస్తుంది. ఈ కర్మ సిద్థాంతం చాలా కఠినమైనది. అది ఎవ్వరికీ అర్థం కాదు. మహాజ్ఞానులను కూడా మోసం చేస్తుంది. కర్మను అనుభవించాలి, నిందిస్తే ప్రయోజనం లేదు. రమణ మహాశయులు కాశీలో ప్రతిదినము గంగా స్నానానికి పోతుండేవాడు. ఆయన వెంట కృష్ణ అనే భక్తుడు కూడా వెళ్ళేవాడు. ఒకనాడు రమణ మహాశయులు పోతుంటే ఉన్నట్టుండి తన వెనుకగా ఉన్న కృష్ణతో, కృష్ణ, నేను కట్టుకున్న పంచెను కొంచెం చింపు అన్నారు. కృష్ణకు అర్థం కాలేదు. అలా వారిద్దరూ ఒకరికొకరు నడుస్తూనే ఉన్నారు. ఇంతలో ఒక ఇటుక వచ్చి రమణ మహాశయుల కాలి వేలు మీద పడి కాలి వేలు చితికింది. రక్తం కారుతుంది. ఆ రక్తాన్ని ఆపేందుకు రమణ మహాశయులు పంచెను చింపమన్నారని అప్పుడు అర్థం చేసుకున్నాడు కృష్ణ. వెంటనే రమణ మహాశయుల పంచెను చింపి కట్టుకట్టాడు. అనుకోకుండా ఈ సంఘటనను గుర్తించి రమణ మహాశయులతో, మహారాజ్, మా ఇటుక వచ్చి మీ కాలి మీద పడుతుందనే విషయం మీకు తెలుసు కదా, మరి ఎందుకు ఆ ఇటుక దెబ్బ నుంచి తప్పించుకోలేదు అని ప్రశ్నించాడు. అప్పుడు రమణ మహాశయులు ఇలా చెప్పారు కృష్ణతో, అలా జరగదు కృష్ణ, పక్కకి తప్పుకుంటే ఎప్పుడో ఒకప్పుడు వడ్డీతో సహా కర్మను అనుభవించాల్సిందే. రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిది కదా అన్నారు. కర్మశేషాన్ని ఎవరైనా ఎప్పుడైనా అనుభవించక తప్పదు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.